విభజన రాజకీయాలకు కాలం చెల్లిందన్నారు All India Insurance Employees Association zonal ప్రధాన కార్యదర్శి రవీంద్రనాథ్. దేశాన్ని ప్రజల్ని మాత్రం ప్రాతిపదికగా విభజించి ఓట్లు దండుకొని అధికారంలోకి రావాలన్న నీచమైన రాజకీయాలు ఇక ఎంతమాత్రం చెల్లవన్నారు. ఎల్ఐసిలోని అతిపెద్ద యూనియన్ అయినటువంటి ఏఐఐఈఏ యొక్క Karimnagar division insurance corporation employees union వారి 28వ మహాసభలను ఈరోజు స్థానిక పద్మనాయక కళ్యాణ మండపంలో ఆయన ప్రారంభించి ప్రారంభ ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా ఐసీఈయు కరీంనగర్ డివిజన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా రామ్మోహన్ రావు, ఉపాధ్యక్షులుగా సూర్యకళ, ప్రధాన కార్యదర్శిగా వామన్ రావు, సంయుక్త కార్యదర్శులుగా బసవేశ్వర్, అనుపమ ఆర్ రాజేశం, ట్రెజరర్గా శ్రీలతను ఎన్నుకున్నారు. దేశంలో ఆ మాటకొస్తే ప్రపంచంలోనే ఎన్నికలను ఇంత అట్టడుగు స్థాయికి దిగజారేలా ఒక ప్రధానమంత్రి ప్రయత్నించడం చాలా బాధాకరమన్నారు. ప్రజలను ఆకర్షించడానికి మతాన్ని ఒక కీలకమైన అంశంగా తన ఉపన్యాసాలలో ప్రస్తావిస్తూ ప్రజల్ని అవమానపరిచేలా, కించపరిచేలా వ్యవహరించడం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వివాదాస్పదమైందన్నారు. అయినప్పటికీ చైతన్యవంతమైన ప్రజలు ఏ విభజన రాజకీయాలకు తావివ్వకుండా 400 సీట్లను ఆశించిన బీజేపీకి భంగపాటు కలిగించే విధంగా 240 సీట్లకు పరిమితం చేశారన్నారు. ప్రజాస్వామ్యంలో ఇది ఒక గొప్ప మార్పుకు సంకేతంగా భావించాలని, అలాగే ఒక బలమైన ప్రతిపక్షం ఆధ్వర్యంలో రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి రక్షణ కలుగుతుందనే నమ్మకం బలపడిందన్నారు.
ప్రజల దగ్గర కొనుగోలు శక్తి అనేటువంటిది లేదు. 4.1% మార్కెట్ షేర్ని మనం నమోదు చేసాము. పాలసీస్ విషయంలో 67% మనం మార్కెట్ షేర్ని నమోదు చేసాము. This is a very very happy and welcome feature. దీన్ని మనం సస్టైన్ చేసుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి. కన్సర్న్స్ కూడా ఉన్నాయి, చాలా సీరియస్ కన్సర్న్స్ ఉన్నాయి. మన ఇండివిజువల్ బిజినెస్ షేర్ పడిపోవడం, ఇండివిజువల్ బిజినెస్లో ఓన్లీ 39% షేర్ అనేటువంటి దానికి ఈ రోజున మనం చేరడం జరిగింది, which is an alarming situation. So business పెంపొందించేటువంటి మార్గంలో, బిజినెస్ పాలసీకి సహకరించేటువంటి విషయంలో, మోర్ అండ్ మోర్ బిజినెస్ ప్రొక్యూర్మెంట్కి మన వంతుగా తోడ్పాటును అందించే విషయంలోనూ, అలాగే సర్వీసింగ్ని ఇంకా ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లే విషయంలో కూడా మనం తీవ్రమైనటువంటి కృషి చేయవలసినటువంటి అవసరం ఈ రోజున ఉంది కాంగ్రెస్. సో ఈరోజు మనం ఈ సమావేశంలో కలుస్తున్నప్పుడు ఈ అంశాలన్నింటి గురించి కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి వేజ్ రివిజన్ని సాధించుకుని గట్టిగా 2 నెలలు అవ్వకుండానే దాదాపుగా ఒక mini wage charter of demands అనేటువంటి మేనేజ్మెంట్ దగ్గర పెట్టింది ఐఐఈ.
మనం అడిగినా అడగకపోయినా కూడా బెనిఫిట్లు ఎలా తేవాలా నిరంతరం కృషి చేస్తూ ఉండేటువంటిది All India Insurance Employees Association. ప్రతికూల శక్తులైన దాన్ని కనుక ముట్టుకోవడానికి ట్రై చేస్తే మనకున్నటువంటి టోటల్ శక్తితో దాన్ని నిలువరించడమే కాదు, అటువంటి శక్తుల్ని నేల మట్టం చేయవలసిన అవసరం మనం ముందర ఉంది. మన ఆర్గనైజేషన్ని మరింత పటిష్టం చేయాల్సిన అవసరం ఈ రోజులో ఉంది.